Hello guys, welcome back to Yashwanth Rajak twenty six.
Hello guys, ఈరోజు వీడియో వచ్చేసి
కౌశిక్ ఇంకా బాల గణేష్ మీద ప్రాంక్ చేస్తున్నాం, పెండలి పోస్తున్నాం.
పెండలీలు వస్తున్నాం.
పెండలీలు ఎందుకు వస్తున్నాం అంటే పోయినసారి ఈయనకి సిద్ధానికి చేసినాం కదా, ఈసారి వాళ్ళిద్దరి మీద చేస్తున్నాం. కౌశిక్ మీద బాల గణేష్ మీద మేము పెండలీలు పోస్తున్నాం అనమాట. అరే ఏమని చెప్పి పంపించినాం అలాగే?
బట్టలు వేరే తెచ్చుకోపోరి, మేము ఒక సర్ప్రైజ్ చేద్దాం, సర్ప్రైజ్
అన్నకి ఇట్లా ఇట్లా ఓంగానే ఇట్లా వైట్ షర్ట్ వస్తుంది, అది చేద్దామని చెప్పినాం.
సర్ప్రైజ్ గిఫ్ట్ సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తా అని చెప్పినాం. వాళ్ళైతే సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తామని చెప్పి నమ్మలేరు వాళ్ళు. అన్న మీరు ఏదో చేస్తారు అని చెప్పారు, కానీ మేమైతే పంపించినాం సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తామని పోయిరు. అయితే వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. బాయ్. మేమైతే పెండకు వచ్చేసినాం. తీసుకోరా డబ్బున తీసుకోరా, కింది కొంగురా అయ్యాను ఏమన్నదిరా తీసుకో. చూడండి గైస్ బర్రకైతే భయపడుతున్నాడు. తీసుకోరా తీసుకోరా పెండ తీసుకోరా. ఎట్లుందిరా వాసన? ఆ? ఎక్కువ తీసుకోరా, ఎక్కువ తీసుకో, ఎక్కువ తీసుకోరా. పెండ వేసేసుకున్నాం.
ఫ్రెండ్స్ కేక్ కావాలా ఫ్రెండ్స్? ఇక తీసుకోండి కేక్.
చూడండి మేమైతే పెండ వేసేసుకున్నాం. అలా మేమైతే ప్రాంక్ చేసేసాం. సర్లే గైస్ మేమైతే మొన్న వచ్చేసినాం. గైస్ ఇగో మేమైతే ప్రాంక్ ఏం చేద్దాం అనుకున్నాం రేపటిదాకా.
పెండ రాలే పడేసిర్రు ఫ్రెండ్స్.
మళ్ళీ పెండ ఏమైంది? పెండ పెండ ఎట్లా అంటే ఆడ చూసి మేము తీసుకొస్తుంటే అదే షాంపియాలని తీసుకొస్తాము అంటే నమ్మలేరు పిండ పడేసి. అందుకోసం మన నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే చూపెట్టి కింద పరిస్థితి కిందనైతే మటీరియల్ అయితే పోసేస్తున్నాం. చూడండి గైస్ వాటర్ అయితే తీస్తున్నాం. ఎట్లుంటుంది రేపు ప్రాంక్?
సూపర్.
నాకు తప్పున రాగలవా?
చూడండి ఫ్రెండ్స్.
అరే ఇల్లీరు ఇల్లీరు ఇల్లీరా ఇల్లీరా తొందర మిల్ల కిందకి పోయింది పట్టి
ఫస్ట్ బురద కలిపి
నీ పోయి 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 కిందకి పోయిరా. చూడండి గైస్ ఇగో తప్పులు పోయి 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 పోయిరా ఈరా నీ ఈరా తొందరగా.
ఏయ్ అన్న కాలు కాలుతున్నాయి.
వాళ్ళు రాగల గైస్ ముందే వాళ్ళు పసి కట్టేస్తారు ఆ కొడుకులు. రాలే వచ్చిరారా గైస్ గైస్ ఏ ఇంట్లో పుడితే వాళ్ళు వస్తా కూడా. గైస్ మేమైతే రెడీ చేసేస్తున్నాం. తిక్కడ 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 పాపం నెక్స్ట్ అరసగానికి అరసగానికి రివెంజ్ చేసుకుంటారేమో.
కాలు కాలుతున్నాయి ఫ్రెండ్స్,
అబ్బో తగలుతాయ్యో.
అన్న చల్లని తెప్పుకొని కాళ్ళ కింద వస్తాం.
చూడు గైస్ మొత్తం కలిపేసిందారా.
అయిపోయింది.
చీమలు ఉన్నాయి ఫ్రెండ్స్, అలా అన్నీ.
జరగ.
అర్రే ఇట్లా గడ్డిని విను తీరా గుర్తు గుర్తుపట్టేస్తారా? వచ్చిరా గైస్ అలా అయితే వచ్చేస్తారు.
నువ్వే.
కొడుకులు వస్తారు. ఇట్లా ఇట్లా ఇట్లా.
కనుక్కుందాం, కనుక్కో, తొందరగా కనుక్కోరా. వచ్చిరా? రాలే. కాశీ పోయినైతే బయట కాపలా పెట్టినాం, కాపలా పెట్టేసినాము. వస్తుందా లేదా అని చూద్దాం.
వాళ్ళకి ఫ్రెండ్స్ వాళ్ళకేమో రావట్లేదు. ఎంతసేపు నుంచి చూస్తున్నా వాళ్ళకి అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్.
ఏం గిఫ్ట్ ఇస్తారు వీళ్ళు మనకి? ఏం సర్ప్రైజ్ గిఫ్ట్ అంటారు?
నాకేమో రిమోట్ కంట్రోల్ చేసి రిమోట్ కంట్రోల్ చేసి నాకేమో జేసీ, నాకేమో రిమోట్ కంట్రోల్ కార్, నాకు కళ్ళజోడు, నాకు రిమోట్ కంట్రోల్ అదేంది జేసీ జేసీ పనీకు నాకు కళ్ళజోడు కళ్ళజోడా.
నాకైతే భయం అవుతుందిరా. ఎట్లా ఫీల్ అవుతుర్రా?
నీకు నీకు నీకేం కావాలి?
స్టైల్ అంటారా రే?
నాకు నువ్వు కావాలా?
నేను అలా సరే పెళ్లి చేసుకుంటా పోయి అడుగు మళ్ళా తింటే మళ్ళీ నాకు గట్టు, నాకైతే మట్టి నీళ్ళు
నాడు ఏ ఆగే. అరే చెప్పు, ఎట్లా ఫీల్ అవుతుర్రా మీరు గిఫ్ట్? ఎట్లా ఫీల్ అవుతుర్రా? ఎట్లా ఫీల్ అవుతుర్రా అరే మీరు?
చూడండి ఫ్రెండ్స్, కళ్ళగొంతులు కొట్టేస్తున్నాం.
మొత్తం
కనిపిస్తుందా కౌశిక్? ఇది ఎంత? ఇది ఎంతరా?
ఐదు.
ఐదా?
ఇది ఆరు.
దూరం పో, దూరం పోంది.
అమ్మా
నారా
ఎందుకు
అమ్మా ఇవన్నీ చూడు, ఇవన్నీ ఇవన్నీ
ఏంట్రా? ఏ నువ్వు చూస్తున్నావారా?
చూడండి ఫ్రెండ్స్, ఇది షాకింగ్ ఉన్నాడు, ఏం సర్ప్రైజ్ అని.
ఐదు ఐదా? ఇవన్నీ రా,
నువ్వేం గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావురా?
ఇవన్నీ రా.
నేనా
కుమ్మిడి ఆంధ్య.
కళ్ళజోడు కళ్ళజోడు కుమ్మరి అయ్యా
ఏ ఆవురా పట్టు.
కళ్ళజోడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కుమ్మరి అయ్యా
గాంధీ తాత కళ్ళజోడు తీస్తారా నీకు? అరే
తొంగి చూస్తున్నావు నువ్వు? తొంగి చూస్తున్నావు నువ్వు?
చూడండి ఫ్రెండ్స్, తొంగి చూస్తున్నాడు.
మాకు ఏం గిఫ్ట్ ఇస్తారేమో.
ఇవన్నీ రా.
ఇవా మూడు మూడు ఇవా
ఇవన్నీ రా. అయ్యో రైట్ చెప్పిండు మూడు.
అంటే సో కనిపిస్తున్నారా నీకు? మూడు ఎట్లా చెప్పినావు మళ్ళా?
ఇవన్నీరా ఇవన్నీరా ఇవా పన్నెండు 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 కాదు ఐదు ఐదు.
ఏ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. దస్తి కట్టు, దస్తి నాప్కిన్. అయ్యో
అయ్యో మాకు కూడా నాకు కూడా కట్టేస్తూ నాకు భయం అవుతుంది. ఏం పెడుతున్నారు?
కదా కిందకి వచ్చిందమ్మా. అరే ఏదో లోతుందిరా. అరే
ఆగురా. ఏ లేవురా, ఇంకా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇయ్యాలి. ఇది ఎందుకు తీసేస్తున్నారు నువ్వు? అది
యశ్వంతనా కొట్టురా కొట్టురా యశ్వంతనా యశ్వంతనా కొట్టురా యశ్వంతనా కొట్టురా.
నాకు కూడా కట్టుర్రి. ఒరే వద్దురా, కొడుతుర్రు వీళ్ళు. నీకు సర్ప్రైజ్ అని చెప్పి కొడుతుర్రు నన్ను కూడా. కనిపిస్తున్నారు నీకు?
అమ్మా
లేరు లేరు లేరు,
అమ్మా love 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 బయట
నడు బయట నడు.
అరే నడువురా బయటికి. అరే గేది గేదిరా సందీప్.
అరే లడ్డు అని కనిపిస్తున్నా చూడరు ఒకసారి.
అమ్మా
ఏ కుట్టకురా అట్లా.
అరే గెద్దిర్రా గెద్దిరు.
మిల్ల తీసుకోరు, నాకు భయం అవుతుంది. సిటీ మిల్ల తీసుకో.
మెల్ల మెల్ల మెల్ల
అమ్మాయి అన్న కట్లే
కడుతూ రావురా. ఆగాగు
పడతారా
కట్టుకుంటుండు కట్టుకుంటుండు.
నన్ను ఎవడు?
ఆగా, మిల్ల ఏ మిల్ల తీసుకో. అది తీయాలి. ఏ పాట ఇప్పు బట్ బట్
ఎందుకు ఇప్పుకుంటురా?
ఏయ్ కడి మిల్ల కట్టుకుంటున్నావురా.
అన్న నువ్వు పట్టుకుంటానే.
నేను కట్టనివా ఫస్ట్?
అన్నా వద్దునా అన్నా మీరు కొడుతురా.
పట్లు.
అమ్మా అమ్మా అమ్మని తల్లే అమ్మా
ఏ లేపి నిలబెట్టు కాలని.
టింగి టింగి.
అమ్మా ఇటా
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు భయపడుతున్నారు ఏం సర్ప్రైజ్ అని.
అన్నా
అరే రిమోట్ కంట్రోల్ కార్ తెప్పురా, పోయి లోపల పోయినాడు డబ్బుంది దేపో.
అరే అమ్మ శృతి నాకు కూడా తీసుకోరా, నాకు ఒకటి ఇచ్చేద్దారు.
అరే బ్యా బ్యాటరీ వేసుకురా, బ్యాటరీ బ్యాటరీ.
అన్న నీకు కట్టిరా
అన్న నేను లడ్డుగానికి ఇస్తా గిఫ్ట్.
అన్నా దానా అన్నా
ఎందుకు చూస్తున్నారా మిల్లా?
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈయన ఏడికి తీసుకుపోతున్నాం అని చెప్పి కట్ట మీకు ఎక్కి చూస్తుండు, భయపడుతున్నాడు అప్ప నుండి.
నేను నీ పక్కనే ఉంటున్నా కదా నాయన, నేను పక్కనే ఉంటున్నా.
పాపం భయపడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ.
మంచి గిఫ్ట్ ఇస్తున్నాం నా అమ్మ. కుసర్రా
లడ్డుగానికి ఏమో గర్ల్స్.
నీకు కడతా నీ కడతా.
కట్ట కట్ట ఏ కట్టకు రావు, నేనేం నేను పక్క.
యశ్వంత్ అన్న కూడా కళ్ళ గొంతులు కొట్టేసాం ఫ్రెండ్స్.
అమ్మా వద్దునా అమ్మా వద్దునా
ఏ లడ్డుగా ఏ అరే తీస్తుండ్రా.
ఏ కట్టిర్రా.
కట్టలేరు.
ఏ అరే అట్లా దియ్యొద్దురా, అట్లా ఉండొద్దు.
నేను తీస్తాను తీయదురా.
అరే చీటింగ్ ఆడొద్దు, మనం గేమ్ అన్నప్పుడు గేమే.
నేను కట్టలే.
అరే తీసి
నేను కింద పడ్డారు. ఓ అరే ఆగా సాయి సాయి ఒక్క నిమిషం. సాయి సాయి ఇది తీసేసి ఇంక అర్థం ఆగురా, ఇంక తీసి కౌశిక్ ఇది తీసేసిండ్రా. అలా ఇది ఆగు, నేను తీసేసుకోరా, నేను కూడా ఇన్నో ఉన్నాగా.
కౌశిక్
కనబడుతుంది, మెల్ల కనబడుతుంది.
ఆగురా నువ్వు, నేను కూడా నీ పక్కన ఉన్నా.
అన్నా మీరేమో పోస్తారనా?
మంచి గిఫ్ట్ ఇస్తున్నాం.
ఏ లడ్డు నువ్వు పోరా.
భయం
ఏ లడ్డు తీయొద్దురా. సరే దాదా, నేను కూడా ఇన్నో కూర్చున్నా కదరా.
ఏ లడ్డు
లడ్డు ఓరక్షన్ చేయి కింద వస్తావు.
చూడరా ఎట్లా అనిపిస్తుందిరా?
లడ్డుగాడు పాపం గట్ల అయ్యిండు. లడ్డుగాడు పాపం గట్ల అయ్యిండు. లడ్డుగాడు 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 అమ్మ లడ్డుగాడు.
నేనైతే ఉతుకున్నాను.
గట్ట గట్ల గట్ట గట్ట గట్ల అయ్యిండు.
అరే వెనకాల.
అరే ఈ పోసింది. అరే ఓ అరే ఇది రెడీ, అరిసేవాడు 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 రెడీ అరిసేవాడు.
పుట్టమంటే పాట కాదే.
ఇటారా ఎట్లుందిరా గిఫ్ట్?
వస్తుంది లడ్డు అని.
అప్పుడే
అరే మీరు ఇట్లా రివెంజ్ తీసుకోవాలరా.
వస్తున్నా.
ఇద్దరు అరే
అరే యశ్వంత్
గాయస్ వెళ్ళిపోం గాయస్.
అరే తారా నీకు చెప్తే తారా, అరే తారా, అరే తారా,
Revenge prank
ఇరుకుర్రా, అరే తారా, రే తారా వద్దు ఇట్రా ఇట్రా. ఇగో మళ్ళీ మీరు అక్షగాన్ని మేము చేయరు తర్వాత. అరే తారా తప్పున మంచిగా ఉందారా? ఇట్రా రే గుడ్రా మంచిగా ఉందా గిఫ్ట్? ఎట్లుందిరా?
వస్తుంది
ఎట్లుందిరా వీడియో?
మస్తుంది మస్తుంది వీడియో అయితే.
చూడండి గైస్, ఇలా అయితే వీళ్ళైతే మొత్తం గలీజ్ అయిపోయారు. వీడు చూడు ఎట్లా ఉరుకుతుండే పాపం, మొత్తం మట్టి మట్టి అయిపోయారు. ఎట్లా అయిపోయారా?
కూసోరా డబ్బున కూసో చేసుకోరి.
నా మొత్తం ఆన్ చేసి ఫ్రెండ్స్, మొత్తం బురద బురద అయిపోయినా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆన్ చూడ బట్టలు ఇప్పేసి ఫ్రెండ్స్.
ఎట్లా అనిపిస్తుందిరా?
ఉంది, మొత్తం చల్ల ఉంది.
ఆ? ఉమ్?
చల్ల ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం బురద నీళ్ళు పోసారు ఫ్రెండ్స్ మాకు మొత్తం.
ఓలు పోసిర్రా?
నువ్వే.
నేను కాదురా.
ఇగో వీళ్ళు గైస్.
ఈడు ఈడు పోసిర్రు, ఇద్దరు ఇద్దరు పోసిర్రు. రివెంజ్ ప్రాంక్ తీసుకుందామా?
తీసుకున్నారు.
ఎప్పుడు తీసుకుందాం రా?
రేపు రేపు.
ఓలో మియా.